బీఆర్ఎస్ దౌర్జన్యం, బీఆర్ఎస్ దౌర్జన్యం, బీఆర్ఎస్ దౌర్జన్యం, బీఆర్ఎస్ దౌర్జన్యం. పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డిని వెంటనే.
మీద ఇటువంటి మాటలు మాట్లాడితే రేపు రానున్న రోజులలో నువ్వు ఎక్కడ తిరిగినా నీ నాలుకే కోసేస్తారు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ నాయకులు అంటే సామాన్యం అనుకుంటాను, కానీ రానున్న రోజులలో నిన్ను తిరగనీయము. నువ్వు కాంగ్రెస్లో చేరి చాలా పదవులు పొంది మళ్ళా కాంగ్రెస్నే తిడతాను అంటే నీకు అన్నం పుట్టది. రానున్న రోజులలో నిన్ను ఎక్కడ తిరగనీయరు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి గారు, మీరు ఎక్కడనైనా కాంగ్రెస్ని తిడితే నీ నీ అంతు చూస్తారు.
ఓ ఒక బీసీ నాయకుడైన వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత విమర్శలు చేయడం చాలా సిగ్గుచేటు.
అది.
కేసీఆర్ నీకు నేర్పిండా అటువంటి సంస్కృతి మాకు తెలియదు. నీ దగ్గర సంస్కృతి లేదు, నీకు సంప్రదాయం తెలియదు. నీకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను రోడ్డు మీదకి ఇడవడం నీ సాంప్రదాయం కావచ్చు. నీ ఎలక్షన్ టైంలో నువ్వు కూడా నీ భార్య పిల్లలు రోడ్డు మీదకి ఇడిచి బ్లాక్ మెయిల్ చేసినావు. మేము చనిపోతా రేపు, నాకు గనుక నేను ఓడితేనో ఏం లేదు, ఓడకపోతే నా శవయాత్ర ఉంటదని నువ్వు బ్లాక్ మెయిల్ చేసి ఓట్లు వేపించుకొని ఇలా గద్దెనెక్కినాక నువ్వు కేసీఆర్ కు పెంపుడు కుక్కవై నువ్వు అనుచిత వ్యాఖ్యలు పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద చేయడం సిగ్గుచేటు. బుద్ధి తెచ్చుకో ఇప్పటికైనా. నువ్వు ఇరువరకు కూడా ఓసారి గతంలో జరిగింది, నీకు చెప్పు దెబ్బల పాలైనవు, నీకు చెప్పులు మెడకేసి నీ శవయాత్ర చేసిళ్ళు. ఇప్పుడు కూడా అదే విధంగా ప్రతి కార్యకర్త నీ మీద సీరియస్ గా నువ్వు ఎక్కడ కనబడి చెప్పులతోని రాళ్లతోని రోజులు తెచ్చినాయి. ఖబర్దార్ కే పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు ఉన్నవన్న కాలు కూడా సరిపోవు. ఒక నాయకుడు రెడ్డి కావచ్చు, కానీ ఉద్యమ నాయకుడు. ఆయన గురించి నీకు తెలియనప్పుడు నీకు అసలు నీకు సబ్జెక్టు గురించి కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినావు కానీ నీకు బుద్ధి మాత్రం పెరగలేదు. ఆరు అడుగులు పెరిగినావు, ఆరు అడుగులు పెరిగినావు కానీ నీ మైండ్ నీ నీ దగ్గర లేదు. నువ్వు పెంపుడు కుక్కవైనావు. నువ్వు కేసీఆర్ పెంపుడు కుక్క అయితే వాని ఇంటికి ఎలాగాయి కానీ అనవసరంగా బీఎక్లు కానీ ఏ మంత్రి కానీ ఏ కార్యకర్త మామూలుగా కాంగ్రెస్ కార్యకర్త చికర్తను మొదలుకుంటే నాయకుడు వారికి ఎవరి జోలికి వచ్చినా చెప్పులతో నీళ్లతో కొట్టే రోజుల దగ్గర పాడి కౌశిక్ ఖబర్దార్, నీ నోరు అదుపు పెట్టుకో, లేకపోతే నీ నాలుక గుంజి ఒక మహిళలమే నీకు దుమ్మెత్తిపోతే ఆ దుమ్ముల కొట్టుకపో, మా చెప్పుల దాడికి కొట్టుకపోతావు బిడ్డ. ఖబర్దార్, నువ్వు ఇంకొకసారి పొన్న.
బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రిని అసభ్యతంగా మాట్లాడినటువంటి విషయం గురించి ఈరోజు దిష్టిబొమ్మ కౌశిక్ రెడ్డి చేయడం జరిగింది. అలాగే కౌశిక్ రెడ్డి, నీకు పెరుగుడు ఆ అడుగులు ఆరు అడుగులు పెరిగినావు, నీకు మొఖాలుగా వచ్చింది మైండ్, గాడిది ఆలోచన వచ్చింది. నువ్వు గతంలో కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్లో లబ్ధి పొంది తర్వాత టీఆర్ఎస్కి పోయి తర్వాత ఇప్పుడు కేసీఆర్ మొక్క బూట్లు నాక్కుంటా ఆయన ఆదేశాలతోని నువ్వు ఇప్పుడు వచ్చి ఒక మంత్రిని పట్టుకొని ఇష్టం ఉన్న పదాజాలను వాడడం నీకు మంచి కాదు. రానున్న రోజుల్లో నేను ఎక్కడికి ఊరూరు తిరిగి నీ హుజూరాబాద్కి వచ్చైనా నువ్వు ఎక్కడున్నా ఊరు తరిమి కొట్టడానికి మేము అందరం సిద్ధంగా ఉంటాం. జై కాంగ్రెస్.
గొప్ప వ్యక్తి మా పొన్నం ప్రభాకర్ అన్న. అలాంటి వ్యక్తి గారి సతీమణి గురించి ఆ మరి ఈరోజు చర్చి చర్చించడం జరిగింది. కౌశిక్ రెడ్డి, వెంటనే నువ్వు చేసిన అనుచిత వెంటనే తిరిగి తీసే అంటే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, నేను రోడ్డు మీద తిరగనియ్యో, నేను నాలుక బయటికి తీసి కోసడం జరుగుతుంది. కాబట్టి నువ్వు షరతుగా మా ఉద్యమకార మరి బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్కి మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదని లేని లేని పక్షంగా ఇలాంటి ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. కౌశిక్ రెడ్డి ఇలాంటి మాటలు ఇంకోసారి రాకుండా నువ్వు నోరు అదుపులో పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. జై కాంగ్రెస్.